నల్లగొండ టౌన్ అన్నేశ్వరమ్మ తల్లి గుట్టపైన మహాశివుని ఆశీస్సులతో మాజీ శాసనసభ్యుడు కంచర్ల భూపాల్ రెడ్డి అన్నగారు వచ్చి ఈరోజు అనేశ్వరమ్మ గుట్టపైన శివుడికి అభిషేకాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితిని ఆనాటి కాలంలో ఇక్కడ ఏం జరిగింది అని భక్తులని అడిగి తెలుసుకుంటున్నారు. చూడండి, భగవంతుడు ఎవరిని గుట్ట ఎక్కియాలనో ప్రతి ఒక్కరిని ఎక్కిస్తున్నాడు. చూడండి, అనేశ్వరమ్మ గుట్ట మీద మహిమలు చూడండి. మన మాజీ సారు కంచర్ల భూపాల్ రెడ్డి అన్నగారు వచ్చి పరిశీలించినారు ఈరోజు గుట్టపైన. చూడండి, ఎంత అద్భుతం. భగవంతుని సంకల్పంతో ఏదైనా ముందుకు సాగుతుంది. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఎవరిని ముందుకు నడిపించాలని భగవంతుడి ఆధ్వర్యంలో నడుస్తుంది. చూడండి, ఆనాటి కాలంలో జరిగిన పరిస్థితి ఏమిటి, ఇక్కడ ఏమి ఉంది ఇక్కడ అని ఆ భక్తులను అడిగి తెలుసుకుంటున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవో శంభో శంకర. ఇక్కడ ఉన్న పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుంది అని భక్తులను కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవో శంభో శంకర, ఓం నమ శివాయ. చూడండి, ఇక్కడ లిపి కూడా చదువుతున్నారు. ఈ లిపిలో కూడా ఉన్న పరిస్థితి ఏంటి మనం ప్రభుత్వానికి అందజేయాలి. ఈ గుట్ట ఒక పెద్ద అద్భుతంగా తయారు చేయడానికి ముందుగా ఉండాలని ప్రతి ఒక్కరని ఆలోచించారు. ఈ గుట్ట పైన పెద్ద ఆంజనేయ స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నాడని అన్నగారు భూపాల్ రెడ్డి అన్నగారు ప్రత్యక్షంగా భగవంతుని ఆధ్వర్యంలో పెద్ద ఆంజనేయ స్వామి కూడా ఉన్నారని చెప్తున్నారు. ఓం నమ శివాయ. అన్నగారి మిత్ర బృందం అందరూ కలిసి వచ్చారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ.